Welcome to Channel five News.
Welcome sir, welcome to Kerala international hero Shri Komatireddy Krishna Reddy గారికి welcome welcome చెప్తుంది శ్రీ శ్రీ చైతన్య డిగ్రీ కాలేజ్ విద్యా సంస్థలు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందో కృష్ణం వందే జగద్గురు.
అందమైన దానా చందమామలాంటి దానా, అందమైన దానా చందమామలాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే దానా. అందమైన దానా చందమామలాంటి దానా, అందమైన దానా చందమామలాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతిని చిన్నదా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాం రావే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందాం రావే. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ
రాత్రి ఏమున్నది, నీ చేతిలో ఉన్నది పనితనము.
దీపంగా ముందే బుంగా కసిబిసి ఎస్సే కోపంగా చీమ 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 తీపి చిరునామా ప్రేమ తెలుసుకోవే భామ చీమ.
Eight point nine four.
S Soumya. Economics Navalakshmi. D Monitha. B C A Snehalatha. Next followed by M P C S Aparna.
Second year బీసీఏకి సంబంధించి యూరన్యా యూరన్యాకి మన ఎమ్మెల్యే సార్ మీద.
G Dikshita. అమ్మాయి కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకుంది కావ్య.
ఒక మంచి యూత్ కమ్యూనిటీని.
మంచి స్టూడెంట్ కమ్యూనిటీని తయారు చేయాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కళాశాల ప్రారంభం జరిగింది. ఈ కళాశాల ప్రారంభానికి ఆర్థిక ఆలోచనలు కానీ, డబ్బు సంపాదించాలన్న కానీ ముఖ్య ఉద్దేశాలు కానే కాదు. వాటిని సాధించడం కోసం మా మేనేజ్మెంటు, ఫ్యాకల్టీ, మా డైరెక్టరు, మా ప్రిన్సిపల్ డైరెక్టర్ శ్రీ జానకిరామ్ గారు, వీరందరూ ఎంతో కృషి చేసి ఈరోజు శ్రీ చైతన్య డిగ్రీ కాలేజీని కావలి పట్టణంలో, అలాగే నెల్లూరు యూనివర్సిటీ పరిధిలో కూడా ఒక మంచి కాలేజీగా తయారు చేయడానికి వారందరూ శ్రమించారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. కాలేజీ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు టౌన్ ఫస్ట్ మనకున్న డిపార్ట్మెంట్ అన్నింటిలో కూడా ఈ రోజు వరకు ఈ ఎనిమిది సంవత్సరాలు శ్రీ చైతన్య డిగ్రీ కళాశాలకే దక్కింది ఇప్పటిదాకా. అదే రకంగా యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంకు మన పిల్లలు సాధించారు, యూనివర్సిటీ సెకండ్ ర్యాంక్ మన పిల్లలు సాధించారు. అంతేకాకుండా ఎన్ఎస్ఎస్ విభాగంలో జాతీయ స్థాయిలో మన సాయికి జాతీయ స్థాయి గుర్తింపు వచ్చింది. అలాగే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో మన విద్యార్థులు ఎంతో మంది ఎన్నో పతకాలు సాధించడం జరిగింది. ఇదంతా మాకు ఎంతో గర్వకారణం. మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఈరోజు మేము ప్రతిరోజు మాట్లాడేదే కాబట్టి ఈరోజు మేము ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు.
ఒకనాడు రాజకీయ ఎలక్షన్ ముందు మీ కాలేజీకి రావడం జరిగింది. మీరందరూ కూడా ఓటు హక్కును పొంది మీ జీవితంలో మొదటిసారి ఓటేసే హక్కు కల్పించుకున్న తరుణంలో మీ ముందుకు వచ్చి మన కావాలని మనం అభివృద్ధి చేసుకుందాం, మన ప్రాంత అభివృద్ధి కోసం మీరు నాతో చేతుల్లో చేయేసి నడవండి, ఈ కాలువని అభివృద్ధి చేద్దామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అందరూ జీవితంలో సెటిల్ అయిపోయేటువంటి దశలో ఉన్నటువంటి విద్యార్థులు మీరు. ఇప్పుడు మీరు చేసేది మీరు డిగ్రీ గ్రాడ్యుయేషన్ అంటే మెచ్యూరిటీ వచ్చిందని అర్థం. ఇప్పుడు మీకు గురువు కంటే మీ ఆత్మసాక్షి పెద్ద గురువు. గురువు పాఠాల్లో ఉండేటువంటి పాఠ్య పుస్తకాలలో ఉండే పాఠాలను నేర్పుతాడు. కానీ మీ మనసు మీ జీవితంలో ఎదుగుదలకి కావాల్సిన పాఠాన్ని మీ మనసు నేర్పుతుంది. ఆ మనసుని కంట్రోల్లో పెట్టుకుంటే, ఆ మనసుని ఒక క్రమబద్ధీకరించుకుంటే, ఆ మనసులో ఒక ప్లానింగ్ చేసుకుంటే, ఆ మనసులో ఒక డెసిషన్ తీసుకుంటే, ఆ డెసిషన్ని మేకింగ్గా మార్చుకుంటే, ఆబ్జెక్టివ్తో ముందుకు పోతే, మీలో కమ్యూనికేషన్ పెరిగితే, మోటివేషన్ పెరిగితే జీవితంలో అదృష్టం మీ కాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పటి వరకు మీకు నడప నేర్పిన తల్లిదండ్రులు, పాఠ్య పుస్తకాలు ఉన్న పాఠాలు నేర్పిన గురువులు కాదు ఇక్కడి నుంచి మీకు కావలసింది. ఇక్కడ మీకు కావలసింది మీ నడవడిక, మీ భవిష్యత్తు. బ్రహ్మ తల రాతను రాశాడు. మన దేవుడైన బ్రహ్మ మన నుదుటి రాతను రాశాడు. నీకు తల్లి జన్మనిచ్చింది, తండ్రి నిన్ను పెంచి పెద్దవాడు చేశాడు. చెడిపోయినా బాగుపడ్డా ఇక నుంచి నీ జీవితం నీదే. ఆనందంతో స్టార్ట్ అయిన జీవితం కష్టాలు పాలు చేస్తుంది. కష్టంతో స్టార్ట్ అయిన జీవితం ఆనంద పాలకు దారితీస్తుంది. సెల్ ఫోన్లు భలే ఆనందాన్ని ఇస్తాయి. ఈ వయసు చిన్న వయసు, ఈ వయసులో స్నేహం ఆనందాన్ని ఇస్తుంది, సినిమాలు ఆనందాన్ని ఇస్తాయి, ఇతర ఇతర లవ్ అఫైర్లు ఆనందాన్ని ఇస్తాయి. కానీ రేపటి రోజున రేపటి రోజున ఈ కష్టాలు పాలు చేస్తాయి. ఇప్పుడు కష్టం అంటే ఏంటో తెలుసుకోండి. స్వెట్ పక్కనే సక్సెస్ ఉంటుంది, శ్రమ పక్కనే విజయం ఉంటుంది. ఎవరైతే శ్రమ పడతారో తప్పకుండా విజయం వాళ్ళ కాళ్ళ దగ్గర ఉంటుంది అనేది నమ్మండి. ఏది కూడా ఈజీగా రాదు. ముఖ్యంగా మీరు అందరూ సెటిల్ అయ్యేటువంటి వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. డిగ్రీలు పూర్తయ్యే నాటికి మీ వయసు ఇరవై ఒక్క సంవత్సరం. ఇంకా మహా అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టూ ఇయర్స్, లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఇంకొక టూ ఇయర్స్. ఇరవై ఐదు సంవత్సరాల లోపల నువ్వు సెటిల్ కాకపోతే ఈ జన్మ వేస్ట్. ఇది నా అభిప్రాయం, నా జీవితం చెప్తా. మీ అందరూ ఈ రోజున ఈ గుడ్డ వేసుకునే దశలో లేని దశలో పుట్టాను నేను. ఇటువంటి గుడ్డలో కూడా లేని దశలో నేను పుట్టా. ఒక కుగ్రామంలో పుట్టా.
కరెంటు లేని ఇంట్లో పుట్టా. తొంభై రెండు వరకు కూడా నా ఇంట్లో కరెంట్ లేదు. నేను డిగ్రీ చదివి పీజీ నైన్టీన్ ఎయిటీ నైన్లో పీజీ పూర్తి చేసుకుని ట్యూషన్ డబ్బులతో వచ్చిన డబ్బులతో నేను ఇల్లు నిర్మాణం చేసుకున్నా. ఎస్, నేను ఆనాడు నేను ఆలోచించా, వ్యవసాయ బిడ్డగా, వ్యవసాయదారుడుగా కడుపున పుట్టా, వ్యవసాయంలో చేసే అన్ని కష్టాలు నేను చేశా. ఎస్, ఈ రోజు నేను కష్టపడ్డా, దేవుడు నాకు జీవితంలో సుఖాన్ని ఇస్తాడని అప్పుడే నమ్మా. ఆ నమ్మకమే ఈ రోజు నాకు సుఖానికి దారితీసింది. నాడు పడ్డ కష్టం ఈ రోజు నా జీవితానికి సుఖాన్ని ఇచ్చింది. నాలుగు సంవత్సరాలు మీరు కష్టపడండి. నాలుగు సంవత్సరాలు మీరు కష్టపడితే యాభై సంవత్సరాలు మీరు సుఖంగా ఉంటారు. యాభై సంవత్సరాలు రేపటి సుఖం కోసం నిజమైన జీవితం రేపు రాబోయేది ఇది కాదు. మీకంటూ ఒక సంసారం, మీకంటూ ఒక జీవితం, మీకంటూ బిడ్డలు, మీకంటూ భర్తలు లేదా భార్యలు, మీకంటూ ఒక సమాజం, మీకంటూ ఒక ఇల్లు, మీకంటూ ఒక లగ్జరీ లైఫ్, మీకంటూ తీర్థయాత్రలు, దేశ పర్యటనలు అన్నీ జరగాలంటే మీరు జీవితంలో సెటిల్ అవ్వాలి. సెటిల్ అవ్వాలి అంటే అది ఇరవై ఐదో సంవత్సరానికే పూర్తి అవ్వాలి. అదే నిజమైన దశ. అది జరగాలంటే మనం ఇప్పుడు కష్టపడాలి. జీవితంలో ఓటమి ఉంటుంది, ఓటమి పక్కన అవహేళన ఉంటుంది, ఓటమి పక్కన అవమానాలు ఉంటాయి. అప్పుడే మనం నిలదొక్కుకోవాలి. అయిపోయింది నా జీవితం, ఇంకేం నేను చేయలే, నేను ఫెయిల్ అయిపోయా, ఇంక జీవితంలో పనికిరాని వద్దు. అదృష్టం అనేది డిక్షనరీలో అర్థమే లేదు. అదృష్టం అనే దానికి నిర్వచనమే లేదు. కష్టపడేవాడికి అదృష్టం ఎప్పుడు కూడా కాళ్ళకాడే ఉంటుంది. ఈరోజు మీరు ఆలోచించండి, సైంటిఫిక్గా సినిమా పోతాం, ఒక సినిమా చూస్తాం, మూడు గంటల సినిమా టికెట్ పెట్టి కొనుక్కున్న సినిమా, మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న సినిమా, మూడు గంటలు టైం వేసినటువంటి సినిమా ఒక్కసారి చూస్తే ముప్పై సంవత్సరాలు కూడా ఆ స్టోరీ చెప్పగలం. ఏ గురువు చెప్పిన పాఠాలు మూడు నిమిషాల తర్వాత ఎందుకు చెప్పలేవు? గురువు చెప్పిన పాఠాలు ఎందుకు మళ్ళా మనం మనం చేయలేం? కారణం మన ఇంద్రియాలు పనిచేయడం. ఎక్కడ నీ కళ్ళు, నీ చెవులు, ఈ రెండు కూడా కాన్సన్ట్రేషన్తో సినిమాలో చూడబట్టే అవి నీ మనసుకు హత్తుకుంది. ఇంక జీవితాంతం నువ్వు మర్చిపోవా. మీరు చేసిన చిలిపి చేష్టలు ఇప్పుడు కూడా మీ నిజ జీవితంలో మీరు చేసిన చిలిపి చేష్టలు మర్చిపోయారా? అమ్మాయిని ఏడిపించిన విషయాలు, అబ్బాయిని ఏడిపించిన విషయాలు, అమ్మాయిల మీద వేసుకున్న జోకులు మీరు మర్చిపోయారా? అవి మటుకు మనసుకి నచ్చాయి. కానీ గురువు చెప్పిన పాఠాలు మీరు మనసుకి ఎక్కించుకోలేదంటే అన్నిటికీ కారణం మనసే. ఆ మనసును మీరు కంట్రోల్లో పెట్టుకుని నాలుగు సంవత్సరాలు మీరు కష్టపడితే విజయం మీ ఇంట్లో ఉంటుంది. అది రేపు యాభై ఐదు సంవత్సరాల మీ జీవితానికి ఆనందానికి దారి తీస్తుందనే విషయాన్ని మీరు తెలుసుకుని ముందుకు పోవాలని మనసారా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను.